హాయ్, హలో, నమస్తే, welcome back to my channel sowjidhakshu vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే కొన్ని యూస్ఫుల్ కిచెన్ tips తో మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ చూశారు కదా బ్యాంగిల్స్, ఇవైతే మెటల్ అనమాట. సో ఇవి పాత పడిపోయాయి, మా పాప గాజులండి. ఇవి పడేద్దామని చెప్పి అనుకున్నాను, బట్ మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టాను. వీటిని ఏ విధంగా యూస్ చేసుకోవచ్చు అనేది కూడా మీకు చూపిస్తానండి. ఒక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక్కడ చూశారు కదండి, ఒక టేప్ తీసుకున్నాను. ఈ టేప్ని నేను రెండు బ్యాంగిల్స్కి కలిపి ఈ విధంగా వేసేసుకొని రెండు బ్యాంగిల్స్ ఈ విధంగా సపరేట్ చేసుకుంటున్నాను. చేసుకున్నట్లయితే రెండు బ్యాంగిళ్ళు అతుక్కున్నట్టుగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే ఈ టేపుని నేను కట్ చేస్తానండి. సో నెక్స్ట్ మిగిలి ఉన్న ఈ రెండు బ్యాంగిల్స్ కూడా వన్ బై వన్ ఈ విధంగానే మనం లైన్గా అంటించేసేయాలి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, దీనికోసం మనీ కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చూశారు కదా, ఇప్పుడైతే మనం ఈ బ్యాంగిల్స్ని కిచెన్లో ఇలా స్టాండ్ ఉంటుంది కదా, మనం గిన్నెలు అంటే ప్లేట్లు పెట్టుకునే స్టాండ్స్, అదేవిధంగా గరిటెలు కూడా పెట్టుకుంటాం. ఒక్కొక్కసారి ఎక్కువగా గరిటెలు ఉంటాయన్నమాట, అసలు ఆ గరిటెలు పెట్టడానికి స్పేస్ కూడా ఉండదు. అప్పుడు మనం ఈ బ్యాంగిల్స్ ఒక చోట తగిలిచ్చేసి ఇలా గరిటెలు పెట్టుకున్నామంటే చూశారు కదండి, స్పేసు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఒక్క దాంట్లోనే ఎన్ని గరిటెలైనా పెట్టుకోవచ్చు అండి. ఇలా వన్ బై వన్ పెద్ద గరిటె నుంచి చిన్న గరిటె వరకు కూడా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ ప్రాసెస్ అండి. ఇక్కడ చూశారు కదా, సింక్లో ట్యాప్స్ ఉన్నాయి. ఈ ట్యాప్స్ అయితే అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకోవాలండి. సింక్ అయితే డైలీ మనం గిన్నెలు కడిగిన తర్వాత క్లీన్ చేస్తూ ఉంటాము. ట్యాప్స్ మాత్రం అస్సలు క్లీన్ చేసుకోమండి. సో ఉప్పు నీళ్ళు వాడటం వల్ల ఇక్కడ తెల్లగా అయిపోతూ ఉంటాయన్నమాట. అదేవిధంగా ట్యాప్స్ బ్యాక్ సైడ్ టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ కూడా వైట్గా అయిపోతూ ఉంటాయండి. అప్పుడు మనం ఏం చేద్దామంటే, మన ఇంట్లో అయితే ఎక్కువగా కుళ్ళిపోయిన లెమన్స్ కానీ, లేకుంటే మనం జ్యూస్ తీసిన తర్వాత లెమన్స్ ఉంటాయి కదా, అవి పడేయకోకుండా కొద్దిగా మనం తినే సోడాని పక్కన పెట్టేసి కొద్ది కొద్దిగా ఆ సోడా ఉప్పుని అంటించుకుంటూ ఇలా ట్యాప్స్ రుద్దామంటే స్టీల్ వాటిలాగా కొత్తవి ఎలా ఉంటాయో ట్యాప్స్ ఆ విధంగా తలతల మెరిసిపోతూ ఉంటాయన్నమాట. అదేవిధంగా అదే సోడా ఉప్పుతో అదేవిధంగా బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడైతే రెండు ట్యాప్స్ బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ కూడా క్లీన్ చేశానండి. అట్లీస్ట్ వీక్లీ వన్స్ టైం అయినా సరే మీరు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల సింక్తో పాటు ట్యాప్స్ కూడా నీట్గా ఉంటాయండి. ఇది కూడా మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక చిన్న పరిహారం అండి. ప్రతి ఒక్కరూ కూడా బయటికి ఏదో ఒక పని మీద వెళ్తూ ఉంటారనమాట. పెద్దవాళ్ళు అయి ఉంటే జాబ్ పర్పస్పై వెళ్తూ ఉంటారు, కొంతమంది వ్యాపార పరంగా బయటికి వెళ్తూ ఉంటారు. కాబట్టి చిన్నపిల్లలు అయి ఉంటే స్టడీ పర్పస్పై వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీరు కోరుకున్నది కోరిక, అనుకున్న పని చక్కగా నెరవేరి మీరు క్షేమంగా మంచి శుభవార్తతో తిరిగి వస్తారనమాట. ఈ పరిహారం ఎలా చేయాలి, దీనికోసం ఏమి మనీ ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్. మన ఇంట్లో ఉండే వాటితోనే ఒక రాగి చెమ్ము కానీ ఇత్తడి చెమ్ము కానీ తీసుకోండి. ఇది శుభ్రంగా ఎలాంటి మరకలు లేకోకుండా ఇలా చక్కగా కడిగేసి పసుపు, గంధం, కుంకుమతో బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మీ ఇంట్లో రాగి కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉన్నట్లయితే అది కూడా తీసుకొని చక్కగా కడిగేసి దానికి కూడా పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టుకోండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి ఈ పరిహారం కోసము. ప్రతిరోజు ఈ పరిహారం పాటించినట్లయితే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా సకల శుభాలు జరుగుతాయి, ఎలాంటి ఆటంకాలు ఉండవు. మీరు కోరుకున్న కోరిక వెంటనే నెరవేరుతుందండి. సో ఈ పరిహారం అనేది చాలా సింపుల్ ప్రాసెస్. ఒకవేళ మీ దగ్గర నేను చూపించే వాటిలో ఏ ఒక్కటి లేకపోయినా సరే పసుపు, కుంకుమ, అక్షింతలు ఈ మూడు ఉన్నా కూడా చక్కగా మీ పరిహారం మనస్ఫూర్తిగా ఎలాంటి కల్మషం లేని మనసుతో చేసిన, అదేవిధంగా మీరు కోరుకునే కోరికలో ఎలాంటి స్వార్థం లేకోకుండా నిజాయితీగా కోరిక కోరుకున్నట్లయితే వెంటనే నెరవేరుతుందన్నమాట. ఇక్కడ చూశారు కదా, 4 తమలపాకులు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత పసుపు, గంధము, కుంకుమతో బొట్లు పెట్టేశాను. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఈ విధంగా పసుపుతో ఇలా అలకాలండి. తర్వాత ముగ్గు కానీ బియ్య పిండితో కానీ ఈ విధంగా పద్మ ముగ్గు వేసుకోవాలి. లేకుంటే మీకు వచ్చిన ముగ్గు ఏదైనా వేసుకోవచ్చండి. నాలుగు వైపులా బంధన రేఖలు గీయండి. మీరు గుమ్మం వైపు బయట నుంచి వస్తే కుడివైపు, లోపల నుంచి వస్తే ఎడమ వైపు మాత్రమే ఇలా పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. ఆ తర్వాత రాగి చెమ్ము నిండా అప్పుడే పట్టిన నిండు బిందె నుంచి నీళ్లు కానీ, లేకుంటే అప్పుడే ట్యాప్లో నుంచి వస్తున్న నీళ్లు కానీ, బావి నుంచి తీసిన నీళ్లు కానీ పట్టి రాగి చెమ్ము నిండా నీళ్లు వేసుకొని ఈ విధంగా గుమ్మం దగ్గర మనం ఇలా పసుపు రాసాం కదా, దానిపై రాగి ప్లేట్ పెట్టుకొని దానిపై రాగి చెంబు పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం తీసుకున్న తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకులకి కింద కాడలు ఉంటాయండి, ఆ కాడలు తీసివేయాలి. అదేవిధంగా మనం తీసుకున్న తమలపాకులు నాలుగు వైపులా రాగి చెంబులో ఈ విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి నాలుగు దిక్కులు ఉంటాయి కాబట్టి మనం ఏ దిక్కున ప్రయాణం చేసినా, మనం ఏ కోరిక కోరుకొని ఏ దిక్కున ఏ మూలకి వెళ్ళినా కూడా మనకి అంతా మంచిగా జరగాలని, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా క్షేమంగా మంచిగా శుభవార్తతో రావాలని చెప్పేసి ఈ విధంగా దేవుణ్ణి అంటే రాగి చెమ్ముకి ఒక్క నమస్కారం చేసుకొని బయలుదేరాలండి. అదేవిధంగా ఆడవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు ఒక్క నిమ్మకాయ ఇలా హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవచ్చు. లేకుంటే మగవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళ పాకెట్లో కానీ పౌచ్లో కానీ ఒక్క నిమ్మకాయ వేసుకొని రాగి చెమ్ముకి ఒక్క నమస్కారం చేసుకొని మీరు బయట అడుగు పెట్టినట్లయితే అంతా మంచే జరుగుతుందండి. ఒకవేళ నేను చూపించిన దానిలో తమలపాకులు రోజు లేకపోయినట్లయితే మీరు అక్షింతలు, పసుపు, కుంకుమ ఆ నీళ్ళలో వేసి కూడా నమస్కారం చేసుకొని బయలుదేరవచ్చండి. నెక్స్ట్ టిప్పు, ఇక్కడ చూశారు కదా స్టిక్కర్ ప్యాకెట్స్ అండి. ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి ఎక్కువగా మనకి ఫంక్షన్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో మనం బయటకు వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో మోడల్ మోడల్ స్టిక్కర్స్ వేసుకొని వెళ్తూ ఉంటాం. లేకుంటే ఇంట్లో కూడా డ్రెస్ మ్యాచింగ్కి మోడల్ స్టిక్కర్స్ పెట్టుకుంటూ ఉంటాం. కాబట్టి సమ్మర్లో ఎక్కువగా చెమట పడుతూ ఉంటుంది కాబట్టి మనం పెట్టుకున్న స్టిక్కర్ అస్సలు నిలబడదనమాట. ఇక్కడైతే మీకు హ్యాండ్కి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఒక స్టిక్కర్ పెట్టానండి. చూసారు కదా, పెట్టిన తర్వాత ఈ విధంగా అనగానే అసలు ఊడిపోతుంది అనమాట, అసలు అతుక్కోదు. సో ఎందుకంటే వీటికి ఉన్న గమ్ అనేది అసలు ఉండదనమాట. ఇలా మోడల్ స్టిక్కర్స్కి అయితే అస్సలు ఉండదండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మన ఇంట్లో ఒక్క ఫ్రిడ్జ్ ఉంటే చాలండి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక్క 5 సెకండ్స్ పాటు మనం ఎన్ని స్టిక్కర్స్ అయితే యూజ్ చేయబోతున్నామో, అంటే డైలీ కూడా కొంతమంది ఒక 4-5 స్టిక్కర్స్ మారుస్తూ ఉంటారండి. వాళ్ళు అన్ని స్టిక్కర్స్ కూడా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక్క 5 సెకండ్స్ పాటు ఉంచేసి బయటికి తీసిన తర్వాత మీరు చూడండి, ఇవన్నీ చల్లగా అయిపోయాయి అన్నమాట. వీటికి ఉన్న గమ్ము కూడా రెండింతలు ఎక్కువగా రెట్టింపు అవుతూ ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు ఇక్కడ వేరే రకం స్టిక్కర్ అంటించి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకొక రకం స్టిక్కర్ అంటించి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా అండి, ఈ స్టిక్కర్ కూడా అంటించి మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇలా తీసినా కూడా అసలు చూశారు కదా, ఇలా అంటున్నా కూడా అసలు ఊడి రాదనమాట. ఎందుకు అంటే రెండింతల గమ్ము ఎక్కువ అవుతుందన్నమాట స్టిక్కర్కి. చూశారు కదా, ఈ విధంగా గట్టిగా అంటుకుపోతూ ఉంటుందన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసినట్లయితే స్టిక్కర్స్ స్టాండర్డ్గా అంటుకుపోయి ఉంటుందన్నమాట. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.